కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఆంధ్ర ఉండే సీఎల్ అంతా కూడా క్రికెట్ గ్రౌండ్ క్రిటింగ్ గ్రౌండ్లో జరుగుతుందన్న సమాచారం మేరకు అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది అందులో భాగంగా మరాఠా గేరికి చెందిన బోయ ఆంజనేయులు అనే వ్యక్తి రెండు సెల్ ఫోన్ల సహాయంతో ముంబై వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ సందర్భంగా క్రికెట్ బెట్టింగ్ గురించి సమాయతం అవుతుండగా పట్టుకోవడం జరిగింది అతని దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు సీజ్ జరిగింది మరియు రెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా అతని దగ్గర మూడు లక్షల రూపాయలు ఏ విధంగా వచ్చిందనగా నిన్న జరిగిన రెండు మ్యాచ్లు కూడా ఆయన అమౌంట్ అంతా కూడా అతనికి ఇచ్చిపోతుండగా ఇచ్చిపోయారు వారి పేరంతా కూడా నమోదు చేసుకోవడం జరిగింది ఇందులో ఆడిన వారు కూడా మేము గుర్తించడం జరిగింది అంతేకాకుండా గోయ ఆంజనేయులు ఎవరైతే అతను యాప్ ఇచ్చి బెట్టింగ్ నిర్వహిస్తున్నారో అతన్ని కూడా గుర్తించడం జరిగింది తదుపరి దర్యాప్తులో అతని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా బెట్టింగ్ ఆడిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అంత విజ్ఞప్తి ఏమనగా ఎవరు కూడా ఎటువంటి బెట్టింగ్ పాల్గొనారు దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి ఏదైనా సమాచారం ఉంటే డైరెక్ట్గా నాకు కానీ సంబంధిత సీఏలకు కానీ టైర్ హండడం కానీ సమాచారం ఇస్తే తప్పకుండా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది దయచేసి ఈ బెట్టింగ్ మూడు యాప్లో పడి वार भोष्य जीवन में नाशन माँ आगे शिव नारायण स्वामी जी एस